Bhale Biryani ఇప్పుడు మన వైజాగ్ డైమండ్ పార్క్ దగ్గరలో. ఇక్కడ పలావ్ కూడా అవైలబుల్గా ఉంది. ఈ బిర్యానీ గురించి మన వైజాగ్ బిర్యానీ లవర్స్కి ఇంట్రడక్షన్ అవసరం లేదు, ఎందుకంటే మన వైజాగ్ సీతమ్మధారలో ఆల్రెడీ ఒక పాయింట్ ఫేమస్ అని చాలా మందికి తెలిసిందే. ఇంకొక బ్రాంచ్ వచ్చేసరికి మన వైజాగ్ డైమండ్ పార్క్ సోనావిజన్ పక్కనైతే ఓపెన్ చేశారండి. హలో వైజాగ్, ఎలా ఉన్నారు? ఈ బ్రాంచ్ ఓపెన్ చేసి వీడియో తీసి చాలా రోజులైంది. మన వర్క్ షెల్ బట్టి కొంచెం లేట్ అయింది, బట్ వీడియో మట్టుగా
కొన్నిసార్లు రావడం లేట్ అవ్వచ్చేమో కానీ రావడం మాత్రం పక్కా.
ఇక మన కంటెంట్లోకి వెళ్తే ఈ బిర్యానీ గురించి మీకు చెప్పనవసరం లేదు. కొంచెం మసాలా ఎక్కువైనా బిర్యానీ మటుకు టేస్ట్ చాలా బాగుంటుంది. మసాలా లేకుండా స్పైసీగా తినడం ఇష్టపడలేని వాళ్ళకి బిర్యానీ నచ్చదు. I mean తినలేరు, ఎందుకంటే కొంచెం స్పైసీగా ఉంటుంది. ఆ బగారా రైస్లో ఆ మసాలా కలుపుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అదేవిధంగా బిర్యానీ తిన్నాక వాటర్ మటుకు తప్పకుండా తాగండి. ఇలాగా డ్రింక్స్ అయితే తాగొద్దు, ఎందుకంటే కొంచెం హెల్త్కి మంచిది కాదు. మావాడైతే అలవాటు వల్ల బిర్యానీతో డ్రింక్ తాగుతాడు. ఇప్పుడిప్పుడే తగ్గిస్తున్న అలవాటు కూడా. స్పైసీగా తినాలనుకునే వాళ్ళకి ఈ బిర్యానీ నచ్చుతుందండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ.